అందరికీ నమస్కారం అండి. మీరు నేను ఒక మాట ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను చెప్పబోయే మాట ఏంటంటే, ఒక ధనికుడు ఉన్నట్టండి, ఒక మిలియనీర్ ఉన్నట్ట. ఆయన ఒక సన్యాసి ప్రసంగం వినడానికి వెళ్ళాటండి. వెళ్తే ఆ సన్యాసి చెప్తున్నా చెప్పాట, మనిషి డబ్బు సంపాదన గురించి డబ్బు వెనకాల పరుగు పెడతాడు, ఎందుకు ఆ డబ్బు ఏం చేసుకోవడానికి, అతను చచ్చిపోయాక పైకి ఏమైనా తీసుకెళ్ళడానికి అవుతుందా, ఆ డబ్బు ఇక్కడ ఉన్నప్పుడే కదా ఉపయోగం, పైకి వెళ్ళాక పైకి తీసుకెళ్ళడానికి కుదరదు కదా అని చెప్పి అన్నట్టండి. అప్పుడు ఈ మిలియనీర్కి ఆలోచన వచ్చిందిట, ఈ సన్యాసికి డబ్బులు లేవు కనుక ఇలా మాట్లాడుతున్నాడు, ఈయన కూడా డబ్బు ఉండుంటే ఈయన కూడా ఎలా చేసేవాడో కదా అనుకున్నట్ట. అనుకొని ఈయనకి చాలా కంపెనీలు ఉన్నాయటండి. ఆ కంపెనీ ఎంప్లాయీస్ అందరి దగ్గరికి వెళ్ళి చెప్పాట, నే మనం చచ్చి నేను చచ్చిపోయాక నా డబ్బు తీ పైకి తీసుకెళ్లే మార్గం ఉందా, ఎవరన్నా చెప్పగలరా అని చెప్పి అడిగాటండి. అడిగితే ఎంప్లాయీస్ అందరూ ఒకళ్ళ మొహాలు ఒకళ్ళు చూసుకున్నారటండి. ఇదేంటిది ఈయన ఇలా అడుగుతున్నాడు, చచ్చిపోయాక డబ్బు పైకి తీసుకెళ్ళడం ఎలా కుదురుతుంది, ఏమన్నా అందామంటేనేమో బాసు ఏమీ అనడానికి లేదు అని చెప్పి, సర్లే ఏదో తిక్కలోళ్ళ ఉన్నాడని చెప్పి అనుకొని మాట్లాడకుండా ఊరుకున్నారటండి. ఊరుకుంటే ఒకతను మాత్రం, నేను చెప్తాను, నువ్వు డబ్బు పైకి తీసుకెళ్ళే మార్గం నేను చెప్తాను అన్నాడు. అంటే ఏంటి చెప్పు అని అంటే, నువ్వు ఎన్ని నువ్వు ఎన్ని దేశాలు తిరిగావు అని అంటే, నేను యునైటెడ్ స్టేట్స్కి వెళ్ళాను, యూకేకి వెళ్ళాను, అన్ని దేశాలు తిరిగాను నేను అది చెప్పి అన్నట్టు. అని అంటే, మరి నువ్వు అమెరికాకి వెళ్ళినప్పుడు అక్కడ ఈ డబ్బులే వాడావా అని అడిగాట. అడిగితే, లేదు, ఈ డబ్బులు అక్కడ చెల్లవు కదా, మన రూపీస్ అక్కడ చెల్లవు కదా, ఈ రూపీస్ని నేను డాలర్స్లో కన్వర్ట్ చేసుకొని అప్పుడు అక్కడ వాడుకున్నాను అని చెప్పాట. మరి యూకేలో ఏం చేసావు, యూకేకి వెళ్ళినప్పుడు ఈ రూపీస్ తీసుకెళ్ళి వాడావా అక్కడ అంటే, యూకేలో కూడా అక్కడ మన రూపీస్ చెల్లవు కదా, అందుకని నేను ఈ రూపీస్ని పౌండ్స్లోకి మార్చుకొని అక్కడ మా వాడుకున్నాను అని చెప్పాట. అలాగే నీ డబ్బుని నువ్వు దానం చేసి పుణ్యం రూపంలోకి మార్చుకుంటే అప్పుడు నువ్వు ఈ పుణ్యాన్ని నీతో పాటు నువ్వు పైకి తీసుకెళ్ళచ్చు. అదే మన ఈ రూపీస్ని నువ్వు పైకి తీసి వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళే మార్గం అని చెప్పి చెప్పారటండి. ఎంత అసలు ఎంత మంచి ఆలోచన అండి, అసలు ఎంత బాగా నాకు చాలా నచ్చిందండి చెప్పడం. అప్పుడు అతనికి రియలైజేషన్ వచ్చిందట. వచ్చి అప్పుడు అతని డబ్బునంతా అందరికీ, ఎవరికి అవసరమైతే వాళ్ళకి, నీడీ పర్సన్స్కి, పూర్ పీపుల్కి అందరికీ హెల్ప్ చేశాటండి. అదండి ఈరోజు నేను చెప్పాలనుకున్న మాట. మనిషి ఎంత సంపాదించినా పైకి వెళ్ళేటప్పుడు ఒక రూపాయి కూడా మనం తీసుకెళ్ళలేమండి. మనం తీసుకెళ్ళేది మనతో పాటు మన పుణ్యం మాత్రమే. అదేనండి ఈరోజు నేను చెప్పాలనుకున్న మాట. నా మాట కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాల్ని కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మళ్ళీ రేపు మరి ఒక మంచి మాటతో మీ ముందుంటానండి. అంతవరకు సెలవు.